అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఇంకెంత దూరంలో ఉన్నాం? తల్లిని కారు కిటికీలో నుంచి బయట పరిసరాలు చూస్తున్న శిరీష అడుగుతుంది. దగ్గరకొచ్చేశాం, 15 నిమిషాలు అంతే. ఎందుకమ్మా అలసటగా ఉందా అని అడిగింది. ఏమీ లేదన్నట్లు తలూపి మళ్ళీ కళ్ళు మూసుకుంది లలిత. ఇంకొద్దిసేపట్లో తన ఊరు వస్తుంది. కేశవను చూడొచ్చు. ఎలా ఉన్నాడో కేశవ, ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఏదీ చెప్పడు. తనకేదైనా అయితే మటుకు ఆకాశం నేల ఒకటి చేస్తాడు. తన కాలికి ముళ్ళు గుచ్చితే విలవిలలాడిపోయేవాడు. తనకేదైనా బాధ కలిగితే వాడి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఆ బాధ ప్రతిపాదించేది. ఎవరైనా అలా ఉంటారా అసలు? బడి రోజుల్లో ఓసారి శ్రీహరి తన రెండు జడలు లాగాడు అని తెలిసి ఎలా కొట్టాడో తెలుసా? అతన్ని ఐదారుగురు కలిస్తే కానీ కేశవను పట్టుకోలేకపోయారు. ఈసారి మా అక్కనేమన్నా అన్నావంటే చేతులు ఇరగ్గొడతా అంటున్న కేశవ కళ్ళల్లో కోపాన్ని చూసి మొదటిసారిగా భయపడిన క్షణాలవి. ఊళ్ళో హై స్కూల్ ఉన్న అతను ఇంటర్ కోసం పక్క టౌన్కి బస్సులో వెళ్ళి రావాలని తెలిసిన కేశవ టీసీ తీసుకుని కాలేజీకి దగ్గరలో ఉన్న స్కూల్లో చేరాడు అని తెలిసి ఆ ప్రేమకు ఆశ్చర్యం, భయం కలిగిన మాట నిజం. తనకే కాదు, తన స్నేహితులకు కేశవ తమ్ముడే. ఎవరికైనా తెచ్చి పెట్టేవాడు. వాళ్ళు మొహమాట పడినా ఏం పర్వాలేదక్కా, మా అక్కెంతో మీరు అంతే అనేవాడు. తనెప్పుడైనా ఎందుకురా అందరి పనులు నెత్తినేసుకుంటావు అన్నా కూడా నీ ఫ్రెండ్సే కదక్కా, వాళ్ళకేదైనా కావాలంటే నువ్వు వెంట వెళ్లాల్సిందే కదా, ఎండలో పడి ఆ ఊరంతా తిరగటం అలసిపోవటం ఎందుకు? తనకు సంబంధించిన ప్రతి విషయంలోనూ ఎంతో కేరింగ్గా ఉండేవాడు. కొన్నిసార్లు అమ్మా నాన్నల కంటే కూడా కేశవనే ఎక్కువ శ్రద్ధ చూపించేవాడు అనిపించేది. తనకు తెల్ల కలువలంటే ఎంతో ఇష్టం. ఊరి చెరువు నిండా విచ్చుకొని ఉండేవి. తనకు వాటిని తెచ్చివ్వటం కోసమే 7 ఏళ్ల వయసులో ఇంట్లో చెప్పకుండా ఈత నేర్చుకున్నాడు. ఊరు నిండా వాడి స్నేహితులే అయినా చింతకాయలు, మామిడికాయలు, రేగుపండ్లు, జామ పండ్లు తెచ్చిచ్చేవాడు. తామిద్దరి మధ్య అన్నయ్య మాధవ తనకన్నా 3 ఏళ్లు పెద్దయినా ఎందుకో తన చదువేమో తనేమో అన్నట్లు ఉండేవాడు. డిగ్రీ చదువుతున్నప్పుడు తన సీనియర్ కృష్ణమోహన్ లవ్ లెటర్ రాసి వాళ్ళ తమ్ముడు రాజు చేతికిచ్చి పంపించాడు అని తనకు తెలుసు. ఇంట్లో పెద్దవాళ్లకు చెప్పటానికి భయపడి స్నేహితులను ఆట పట్టిస్తుంటే ఆ ఉత్తరం చించి పారేద్దాం అని చూస్తే దొరకలేదు. అది ఎలా తెలుసుకున్నాడో కానీ ఆ ఉత్తరం టైంపాస్ కోసం రాశావా లేక నిజాయితీగా ఇష్టపడుతున్నావా? మా అక్క పట్ల నీకు నిజంగా ప్రేమ ఉందా? మా అక్కని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే డిగ్రీ పూర్తి చేసి మంచి ఉద్యోగం దొరికాక అప్పుడు మాట్లాడు. అది కూడా మా అక్కకు ఇష్టమైతేనే. ఈలోగా ఏదైనా అల్లరి చేశావంటే నేను మంచోణ్ణి కాదు, మా అక్క కోసం ఏదైనా చేస్తాను అని అంటూ బెదిరించాడట.
ఆ తర్వాత తనని చూస్తేనే ఆమడ దూరం పారిపోయేవాడు కృష్ణమోహన్. అప్పుడు కేశవ చదువుతున్నది ఇంటరే. ఏళ్లు గడుస్తున్న కొద్దీ అక్కా చెల్లెళ్ల మధ్య కన్నా అన్నదమ్ముల మధ్య ప్రేమ తగ్గుతుందంటారు. కానీ కేశవ ప్రేమలో ఏమాత్రం మార్పు లేదు, ఇంకా పెరిగింది కూడా. డిగ్రీ అవుతూనే తను పెళ్ళైపోయింది. ఆ పెళ్లిలో సందడంతా కేశవదే. అమ్మకింట్లో అన్నీ సర్ది పెట్టడం దగ్గర నుంచి సామాన్లు తేవటం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళటం లాంటి పనుల్లో నాన్నకు ఎంతో సహాయం చేసేవాడు. నెలకోసారి తన అత్తవారింటికి చూడటానికి వచ్చేవాడు. మీ అక్కను పెళ్లి చేసుకుంటే నువ్వు బోనస్గా వచ్చావు, మరదలైనా కాకపోతివే అని అంటూ బావమరిదితో పరాచకాలాడేవాడు తన భర్త ఆనంద్. కేశవ నవ్వేసేవాడు. ఆనంద్ నీటిపారుదల శాఖలో ఇంజనీర్గా నాగార్జునసాగర్, శ్రీశైలం, పోచంపాడులో పనిచేసేటప్పుడు తనొక్కతే ఇంట్లో ఉంటుందని అప్పుడప్పుడు కేశవ వచ్చి వెళుతూ ఉండేవాడు. కొన్నిసార్లు క్యాంప్కి వెళ్లాల్సి వస్తే కేశవను ఆనందే పంపించేవాడు. అంతలా అతనికి కూడా నచ్చాడు. ముగ్గురు కలిసి సినిమాలకు వెళ్ళేవాళ్ళు, కార్డ్స్ ఆడేవాళ్ళు, ఎటైనా పిక్నిక్లకు వెళ్ళేవాళ్ళు. కేశవ వస్తే తనకెంతో సంతోషంగా, రిలీఫ్గా ఉండేది. వంటలు చేస్తుంటే కూరగాయలు కట్ చేసిస్తూ, చపాతీలు ఒత్తితే పెనం మీద కాలుస్తూ, ఎప్పుడైనా టైలర్ దగ్గరకు మార్కెట్కు వెళితే తోడుగా వస్తూ ఉండేవాడు. ఇద్దరూ కలిసి బోలెడు పుస్తకాలు చదువుతూ ఆ కథల గురించి, నవల గురించి చర్చించుకునేవాళ్ళు. శిరీష శ్రీకాంత్ పుట్టినప్పుడు అమ్మ ఇంటికి వచ్చి వంట చేసి తీసుకొచ్చే టైంలో రాత్రంతా అమ్మతో పాటు హాస్పిటల్లోనే ఉండేవాడు. పిల్లల్ని ఎత్తుకోవటం, స్నానం పోయటం, బట్టలు తొరగటం ఎంత బాగా అలవాటు చేసుకున్నాడో. అన్నయ్య బాగా చదువుకొని అమెరికాకు వెళ్ళటం, మధ్యలో ఓ పెద్దింటమ్మాయి సంబంధం నచ్చి పెళ్లి చేసుకోవటం, ఇద్దరు పిల్లలు అమెరికాలోనే పుట్టటం, అక్కడే బాగా సెటిల్ అవ్వటం జరిగిపోయాయి. కేశవ మాత్రం డిగ్రీ దాకానే చదివి అమ్మా నాన్నల కోసం ఆ ఊళ్ళోనే ఉంటూ వ్యవసాయం చేపట్టాడు. వ్యవసాయం చేస్తున్నాడని తనకి పెళ్లి సంబంధాలు పెద్దగా రాలేదు. అమ్మాయిని కట్నం ఏమీ తీసుకోకుండా చేసుకోవాలి అనేదే కేశవ కోరిక. అలాగే తను ఎన్నిక చేసిన లక్ష్మి కోడలిగా ఆ ఇంటికి వచ్చింది. మంచి మర్యాదున్న అమ్మాయి. ముఖ్యంగా కేశవను అర్థం చేసుకుని వాడి జీవితంలో అంతర్వాహినిలా కలిసిపోయింది. చూస్తూ ఉండగానే ఏళ్లు గడిచాయి. కేశవ దంపతుల చేతుల్లో సంతృప్తిగా కన్నుమూశారు అమ్మా నాన్న. మాధవన్నయ్య కూతురు పెళ్లి ఖర్చుల కోసమని ఊళ్ళో ఉన్న పొలంలో తన వాటా సగమమ్మి భారత్లోనే చాలా గ్రాండ్గా పెళ్లి చేశాడు. పంపకంలో 2 ఎకరాల పొలమే కేశవకు మిగిలింది. ఊళ్ళో ఉన్న ఇల్లు మాత్రం నువ్వు అమ్మా నాన్నని చూశావు కదా, అందుకని ఇంట్లో నాకేమీ వాటా వద్దన్నాడు మాధవ ఉదారంగా. కేశవ ఏమీ మాట్లాడలేదు. ఉండబట్టలేక ఆనంద్ కేశవతో, మీ అన్నయ్య మంచి పొజిషన్లో ఉన్నాడు కదా, తను ఫారెన్ చదువుకు మీ నాన్న ఎంతో ఖర్చు పెట్టాడు కూడా. ఆ 2 ఎకరాల పొలం అమ్మకపోతే ఆయనకు గడవదా? నీకు వదిలిపెడితే బాగుండేది కదా, నాకు తెలిస్తే నేనైనా అడిగేవాణ్ణి కదా అని అన్నాడు. కేశవ వెంటనే, వద్దు బావా, మీకు నా మీద ఉన్న అభిమానం చాలు. అన్నయ్యకు కూడా అమ్మా నాన్నల ఆస్తిలో హక్కు ఉంటుంది కదా. ఏ మాత్రం వీలున్నా నేను ఆ పొలాన్ని కొనుక్కునేవాడిని. కానీ నా దగ్గర అంత డబ్బు లేదు కదా. అసలు మా అక్కకు ఏమైనా ఇవ్వాలన్నా నా దగ్గర డబ్బు లేదు అని అన్నాడు నిస్సహాయంగా. ఆ పొలం కొనుక్కోవటానికి ఆనంద్ అప్పుగా డబ్బు ఇస్తానన్న కేశవ అందుకు ఒప్పుకోలేదు. కేశవకు నెల నెలా వచ్చే ఆదాయం, ఉద్యోగమేమీ లేదు. వ్యవసాయంలో ఆదాయం అంతంత మాత్రమే. మధ్య మధ్య తన దగ్గరికి వచ్చేటప్పుడు కూరగాయలు, పచ్చళ్ళు, పొడులు పట్టుకొచ్చేవాడు. లక్ష్మి కూడా సహకరించకుంటే అది సాధ్యపడేది కాదని తనకు కూడా తెలుసు. కొన్నేళ్లుగా కేశవ చాలా కుంగిపోయినట్లుగా కనిపించేవాడు. ఏమిట్రా, ఏమైనా ఇబ్బందా అంటే ఏమీ లేదక్కా అనేవాడు. అడగ్గా అడగ్గా కొడుకు సరిగ్గా చదవట్లేదని, అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు అని చెప్పాడు. కేశవను ఒప్పించి మేనల్లుణ్ణి తెచ్చి తన దగ్గరే ఉంచుకొని స్కూల్లో చేర్పించింది. అన్న చెప్పిన దానికన్నా మొండితనం ఎక్కువే ఉంది అని అర్థమైంది. మీరంతా బాగానే ఉన్నారు. తాతయ్య కోసం, నానమ్మ కోసం మా నాన్నను ఊళ్ళోనే కట్టిపడేసి సరిగ్గా చదివించక పైకి రానివ్వకుండా చేశారు. అందుకే మేమెలా ఉన్నాం అని శరత్ అభిప్రాయాన్ని ఎంత చెప్పినా మార్చలేకపోయింది. తను వాడిని బాగా చదివించాలి అని అనుకున్నా పట్టుమని 10 నెలలు బలవంతంగా ఉండి మళ్ళీ ఊరికెళ్ళిపోయాడు. కూతురు పెళ్లికి, ఆ తర్వాత అప్పులకి కేశవ ఆ 2 ఎకరాలు అమ్మాడు అని తెలిసి చాలా బాధపడింది. ఈలోగా శిరీష మెడిసిన్, శ్రీకాంత్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. శిరీష పీజీలో ఉండగా డాక్టర్ విజయ్తో పెళ్లి కాగానే ఇద్దరు ఇరాన్ వెళ్ళి కొన్నాళ్లకు ఇండియా వచ్చి నర్సింగ్ హోమ్ పెట్టుకున్నారు. శ్రీకాంత్ కూడా అమెరికాలో ఎంఎస్ చేసి సంధ్యతో పెళ్లి కాగానే అక్కడే ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. 10 ఏళ్ల కింద ఆనంద్ చనిపోవటంతో తన చుట్టూ చీకట్లు కమ్ముకున్నాయి. ఆరోగ్యం కూడా దెబ్బతింది. అది వరకే శిరీష దగ్గర తను ఉండటంతో వాళ్లే పిల్లల కోసం తమ ఇంట్లోనే పై ఫ్లోర్లో ఉంటున్నారు.
తమకు ఎప్పటికీ ఇంట్లోనే ఉండేలా వంట మనిషి ఉంది. పై పనులకు ఇంకో ఆవిడ ఉంది. రోజు శిరీష వచ్చి కాసేపు మాట్లాడుతూ ఉంటుంది. ఒక విధంగా జీవితం సాఫీగానే సాగిపోతుంది. ఇప్పుడు ఈ వార్త కేశవ ఇల్లు అమ్ముతున్నాడని, అంతకంటే ఎక్కువ బాధ పెట్టిన విషయం కొద్దిగా పక్షవాతం కూడా వచ్చి తగ్గిందని, కర్రతో నడుస్తున్నాడని, కొడుకు సిటీలోనే ఉంటూ ఏదో చిట్ ఫండ్ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడని, అందులో డబ్బులు వాడుకున్నాడని, కట్టకపోతే ఊరుకునేది లేదని వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారని, ఎలాగైనా సరే ఇల్లమ్మి డబ్బులు ఇవ్వమంటున్నాడు అని తెలిసి ఇంకా బాధ కలిగింది. ఇల్లు మరొకరి అధీనంలోకి వెళ్ళకముందే ఒకసారి చూసి రావాలని, ఆ ఇంటితో ఉన్న జ్ఞాపకాలని మరోసారి తలచుకోవాలి అని బలంగా అనిపించింది. కేశవ ఇబ్బందులేమిటో ఒకసారి అడిగి తన చేతనైనంత సహాయం ఏదైనా చేయాలని కూడా అనిపించింది. అందుకే ఇప్పుడు ఈ ప్రయాణం. ఆదివారం అయితేనే శిరీషకు కొంచెం సమయం చిక్కుతుంది. కానీ ఏమిటో సడన్గా నిన్న అమ్మ రేపు మనం అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళుతున్నాం అని అంది. అమ్మ ఊరొచ్చింది, నిద్ర పట్టిందా? శిరీష అడుగుతుంటే ఆలోచనల దారం తెగింది. ఊరు చాలా మారింది. ముందున్న చెరువు చిక్కిపోయి చిన్నగా అయింది. అయినా కలువ మొక్కలు నిండుగా ఉన్నాయి. రాజరత్నం పాన్ షాప్ ఉన్నచోట ఓ బిల్డింగ్ వెలిసింది. అందులో పెద్ద కిరాణా షాపులు వెలిశాయి. ఆ పక్కనే కొంచెం మరీ అద్దాలతో నీటుగా కనిపిస్తుంది మణెమ్మ టైలర్ షాప్ మాయమై ఓ రెడీమేడ్ బట్టల షాపు వచ్చినట్లుగా ఉంది. ఈ ఊరిని ఇక మళ్ళీ చూస్తానా అని అనిపించింది లలితకు. చూస్తుండగానే ఇంటి ముందు కారాగింది. ఓ పక్కన కొంచెం కూలి రాళ్ళు మట్టి కుప్పగా పడింది. అందులో నుంచి గులాబీ రంగు పూలతో తొంగి చూస్తుంది. పెద్ద వేప చెట్టు పచ్చగా ఉండి నీడనిస్తుంది. ఇల్లు బాగా పాతపడినా ఎప్పటిలాగే కళకళగా ఉంది. 10 ఏళ్ల నాడు చూసినిల్లు. ఆనంద్ పోయాక కేశవ తీసుకొస్తే బలవంతంగా వచ్చి ఓ రోజుండి వెళ్ళిందంతే. మళ్ళీ ఇప్పుడే రావటం. తను ఆడిపాడిన ఇల్లు, అమ్మా నాన్నలతో ఆనందంగా గడిపిన ఇల్లు, బాల్య యవ్వన జ్ఞాపకాలతో ముడిపడిన ఇల్లు ఇక తమది కాదా? కనీసం కేశవది కూడా కాదా? ఇక కేశవ ఎక్కడుంటాడు? ఆలోచనలతోనే శిరీష చెయ్యి పట్టుకుని లోపలికి అడుగుపెట్టింది లలిత. అక్కా అని అంటూ చేతికర్రతో మెల్లగా నడుస్తూ వచ్చి గట్టిగా చెయ్యి పట్టుకున్నాడు. ఇద్దరి కళ్ళల్లోనూ నీళ్లు తిరిగాయి. ఏంట్రా ఇది, ఎలా అయిపోయావు? నాతో మాట మాత్రం చెప్పకూడదా? నేనంత పరాయిదాన్నైపోయానా? లేక ఏమీ చేయలేననుకున్నావా? మాట పూర్తిగా రాకుండానే గొంతు గద్గదమైంది. లేదక్కా, నువ్వు బాధపడతావని, అయినా బాగానే ఉన్నాను కదా అని అన్నాడు కేశవ. అతని గొంతులో ఎప్పుడూ కనిపించని దిగులు ధ్వనించింది. నువ్వు రెస్ట్ తీసుకో అక్కా, నేను రిజిస్టర్ ఆఫీస్ దాకా వెళ్ళి ఇప్పుడే వస్తాను అని అన్నాడు.
నా కారులో వెళదాం మావయ్య, నేను కూడా వస్తాను. అమ్మ కూడా రావాలి కదా సంతకం పెట్టడానికి అని అంది శిరీష. అక్కడ ఎంతసేపు పడిగాపులు పడాలో ఏమిటో. అక్కను అంతసేపు ఇంటి దగ్గరే ఉండనివ్వు, సంతకం అవసరమైతే అప్పుడు కారు పంపిద్దాం అని అన్నాడు కేశవ. మేనమామకు తన తల్లంటే ఎంత ప్రేమో మరొకసారి అర్థమైంది శిరీషకు. కాఫీ తాగి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. లలిత పెరట్లోకి వెళ్ళింది. ఇంటి నిండా ఆకుకూరలు, కూరగాయ మడులు చక్కగా పెరుగుతున్నాయి. ఎంత పెద్ద పెరడు, ఇల్లమ్ముకుంటే ఎక్కడ ఉంటారో లలిత ఆలోచిస్తూ ఉంది. మొక్కలు చూస్తున్నారా వదినా? వెనకాల లక్ష్మీ మాటలు వినిపించి వెనక్కి చూసింది. మీరు పెరిగిన పరిసరాలు చూసుకుంటున్నారా? ఆ, బహుశా ఆఖరిసారి అని అంది లలిత చాలా దిగులుగా. ఏం చేస్తాం, ఆయన కూడా చాలా బాధపడుతున్నారు. కానీ తప్పని పరిస్థితి వచ్చింది. ఉన్న 2 ఎకరాలు ఇదివరకే చదువులకి శైలు పెళ్లికి అమ్మేశాం. 2 ఏళ్ల నుంచి ఇల్లు అమ్మేద్దామని శరత్ వెంట పడుతూనే ఉన్నాడు. మీ తమ్ముడు ఎలాగో నచ్చచెప్పి ఆపుతూ వచ్చారు. ఇక 2 నెలల క్రితం వాడే వచ్చి స్నేహితుల ద్వారా ఇల్లు బేరం కుదిర్చి అడ్వాన్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక చేసేదేముంది నిర్వేదంగా అంది లక్ష్మి. అంత అవసరం ఏం వచ్చిందట అని అడిగింది. కానీ ఎందుకు అడగటం, బాధ పెట్టడానికి కాకపోతే అని అనుకుంది. మీ దగ్గర దాచేదేముంది వదినా, శరత్ను మంచి స్కూల్లో కాలేజీలో చేర్పించి ఫీజులు కట్టినా, అడిగినవన్నీ కొనిచ్చినా, చదువుకునే రోజుల్లో సరిగ్గా చదువుకోలేదు, మంచి ఉద్యోగము లేదు, ఏదో చిన్న ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. ఇకిద్దరూ ఇష్టపడ్డారేమో. ఆ అమ్మాయికి ఇంట్లో వాళ్ళు వేరే సంబంధం చూసినా ఆమె వద్దని పెళ్లి చేసుకున్నారు. తెలిసిందే కదా, కొన్నాళ్ళు మా దగ్గరే ఉన్నారు. ఆ తర్వాత కోడలికి ఈ పల్లెటూరు నచ్చలేదు, బస్తీలో కాపురం పెట్టారు. మేము వద్దనలేదు. ఇద్దరికీ పొదుపు లేదు. దాంతో బాగా అప్పులై అందరూ ఇంటి మీదకి వస్తున్నారని ఇప్పుడు ఇల్లమ్మి ఆ డబ్బు తీసుకుంటానని గోల. అయ్యో, నాకు ఈ విషయాలు ఏమీ తెలియవే. ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు కేశవ కూడా ఏమీ చెప్పడు. ఈ వయసులో ఇల్లు అమ్ముకుంటే మీరెక్కడుంటారు లక్ష్మి? లలిత మనసంతా ఎలాగో అయిపోయింది. ఇక్కడ తన తోడబుట్టినవాడు ఇంత బాధపడుతుంటే తాను అన్నయ్య మాత్రం సుఖంగా సౌకర్యంగా ఉన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఒకేలా పెంచి పెద్ద చేస్తారు. కానీ వాళ్ళ జీవితాలు ఎంత వేరుగా ఉంటాయి. మమ్మల్ని తన దగ్గరికి వచ్చి ఉండమని శరత్ అంటున్నాడు. కానీ వాడిది చిన్నిల్లే కదా, పిల్లలతో ఏం సరిపోతుంది? నేను ఎలాగోలా సర్దుకున్నా మీ తమ్ముడు అక్కడ ఉండలేరు. పక్క సందులో రంగయ్య గారని రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారింట్లో 3 రూమ్ల పోర్షన్ ఉంది. అక్కడికి వెళదామనుకుంటున్నాం. అదొక్కటే కొంచెం అద్దె తక్కువ.
కాకపోతే నా కుట్టు మిషన్కి మీ తమ్ముడి ట్యూషన్లకి ఇబ్బంది అవుతుందేమో చూడాలి. చెప్పి చెప్పనట్లుగా కొడుకు దగ్గరికి వెళ్ళమని చెప్పినట్లు అనిపించింది లలితకు. కేశవ ట్యూషన్స్ చెబుతున్నాడా? తనలో తాను అనుకున్నట్లుగా అంది. అవునొదినా, వ్యవసాయం లేదు కదా, అప్పట్నుంచే చెప్తున్నారు. 8th నుంచి 10th పిల్లలకు చెబుతారు. మన ఇల్లు మెయిన్ రోడ్డుకే ఉంది కదా, కనుక ఇంట్లో చిన్న కిరాణా షాప్ కూడా నడుపుతున్నాం. బడెదురుగానే కదా, పిల్లల కోసం పెన్నులు, పెన్సిళ్ళు, నోట్బుక్సు, బిస్కెట్లు, చాక్లెట్లు కూడా బాగానే అమ్ముడుపోతాయి. ఇల్లు మాకు నిలువునీడే కాదు, జీవనాధారం కూడా. ఇంటి వెనక పండే కూరగాయలు రాములు అనే ఆయన మా దగ్గర కొని పక్క బస్తీలో అమ్ముకుంటాడు. నేను కూడా పక్క టౌన్లో రెడీమేడ్ షాప్ వాళ్లకు ఆర్డర్ మీద బట్టలు కుట్టిస్తూ ఉంటాను. ఊళ్ళో బట్టల కన్నా అవే కాస్త ఎక్కువ డబ్బులొస్తాయి. ఏదో ఉన్నంతలో గుట్టుగా గడుపుకొస్తున్నాం. శైలు బాగానే ఉంది, అల్లుడు కూడా మంచివాడే. వీడి జీవితమే ఎలా అయింది? ఇంత జాగాతో ఇల్లు మళ్ళీ కొనగలమా? చెబుతుంది లక్ష్మి. లలిత మనసంతా తెలియని వేదనతో నిండిపోయింది. కేశవ తెలివి తక్కువ వాడు కాదు, కష్టపడి పని చెయ్యనివాడు కూడా కాదు. అన్ని విధాల అనుకూలవతైన భార్య అయినా కూడా అమ్మా నాన్నల కోసం ఇంటి పట్టునే ఉండి వాళ్ళని, వ్యవసాయాన్ని చూసుకుంటూ అలాగే ఉండిపోయాడు. కేవలం వ్యవసాయంతో ఎవ్వరూ ధనవంతులు కాలేరు అని తెలుసు కూడా దాన్నే అంటిపెట్టుకుని ఉన్నాడు. వెనుకటి పరిస్థితులు వేరు. అప్పుడు ఇన్ని ఖర్చులు, పోటీలు లేవు కనుక ఆ రోజుల్లో గడిచిపోయింది. అసలు అమ్మా నాన్నలది పొరపాటు. ఆ పొలమంతా కూడా ఆ కేశవకిచ్చి ఉండాల్సింది. అప్పుడు ఎలా ఉండేదో. ఇంతలో కారొచ్చింది. లలిత వెళ్ళి యాంత్రికంగా తన పేరు పిలిచినప్పుడు సంతకం పెట్టొచ్చింది. కానీ మనస్సు ఆలోచిస్తూనే ఉంది. కేశవకు ఏదైనా సహాయం చెయ్యాలి. వాడి జీవితం ఇంత నిస్సహాయంగా ఉండకూడదు. తన పెన్షన్ ఖాతాలో ఏదైనా మిగులు డబ్బుంటే ఇవ్వాలి. ఒప్పుకోకపోతే లక్ష్మికి నచ్చచెప్పివ్వాలి. తన దగ్గరకొచ్చి ఉండమంటే వింటాడో లేదో, పోనీ అలాగైనా ఒప్పించాలి. అలా అనుకున్నాక లలిత మనస్సు తేలిక పడింది. అందరూ కూర్చుని భోజనాలు చేస్తుంటే శిరీష తన చిన్నప్పటి కబుర్లు చెప్పి నవ్వించింది. కేశవ కూడా నవ్వుతుంటే మీరుంటే ఎంత సంతోషమో ఆయనకి అని సంబరపడింది లక్ష్మి. అన్నీ లలితకు ఇష్టమైన వంటకాలే, ఎంత జ్ఞాపకమో కేశవకి అని అనుకుంది లలిత. భోజనాలు అవ్వగానే బల్ల మీద కేశవ పక్కనే కూర్చుంది. తన మనసులో మాటను ఎలా చెప్పాలో అని అనుకుంటూ ఉండగా శిరీష వచ్చి ఓ కాగితాల మడత తల్లి చేతిలో పెట్టి, అమ్మా ఓసారి చూసుకో అని అంది. ఏమిటివి? నేనెందుకు చూడటం అని అంటూనే ఓసారి తిరగేసింది లలిత.
మొదటి పేజీ చదువుతుంటేనే ఆమెకు అర్థమైపోయింది అవి ఇంటి తాలూకు కాగితాలని. కేశవ ఇంటిని తనకమ్మితే తను కొనుక్కుంటుంది. ఇదేమిటి, ఈ ఇల్లు నేను కొనటం ఏంటి అని అంటూ ఉండగానే లలిత ఫోన్ మోగింది. శిరీష ఎత్తి తల్లికిచ్చింది. అమ్మా, నేను శ్రీకాంత్ని. సంతోషమేనా అమ్మా? మీ తమ్ముడికి ఇప్పుడు ఏ ఇబ్బంది ఉండదు కదా అని అంటున్నాడు. సప్త సముద్రాలవతల ఉన్న కొడుక్కి తన వేదన ఎలా తెలిసింది? నువ్వు చాలా బాధపడుతున్నావని అక్క చెప్పిందమ్మా. మామయ్య కోసం ఈ మాత్రం చెయ్యలేమా అని అనుకున్నాం అక్క నేను. నేనే మొత్తం ఇస్తానంటే అక్క అందుకొప్పుకోలేదు. నన్ను కూడా కలవని, నాకు కూడా సంతృప్తిగా ఉంటుంది అని అంది. ఆ మాటలకు లలిత ఆశ్చర్యపోయి చూస్తుంది. మరి నా పేరెందుకు? ఆ డబ్బులు మామయ్యకో శరత్కో ఇస్తే సరిపోయేది కదా అని అందామనుకుంది. మళ్ళీ శ్రీకాంత్ డబ్బులు ఇవ్వచ్చు, కానీ ఆయన తీసుకుంటాడో లేదో. ఇక శరత్కి ఇస్తే అవి ఖర్చయిపోయాక మళ్ళీ కొన్నాళ్లకు ఇల్లు అమ్ముతానంటాడేమో, అప్పుడు మళ్ళీ ఇబ్బందే కదా అని మేమనుకున్నాం. ఇలా బాగుంటుంది అని ఎంతగానో ఆలోచించాము. అమ్మా సరే, మావయ్యని ఏమీ బాధపడొద్దని చెప్పు అని అన్నాడు. శిరీష దగ్గరగా వచ్చి తల్లి భుజం మీద చెయ్యేసి, అమ్మా, నీ పుట్టిల్లు ఇక నీదే. అడ్వాన్స్ ఇచ్చిన వాళ్లతో మాట్లాడి ఒప్పించి కొంత డబ్బు ఎక్కువిస్తామంటే వారు ఒప్పుకున్నారు. ముందే అనుకుని నీ పేరిట కొన్నాం. మామయ్యకి కూడా ఇవాళ్లే తెలిసింది. కొనగలిగే స్థితిలో ఉన్నాం కాబట్టి ఇలా చేశాము, లేకపోతే ఎలా ఉండేదో. ఇక మీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని అంటూ, మామయ్య నీకు శరత్ ఎంతో మేము కూడా అంతే. మా దగ్గర నువ్వేమీ మొహమాట పడొద్దు. కొన్నిసార్లు పిల్లల మాటలు కూడా పెద్దవాళ్ళు వినాలి, సరేనా అని అంది కేశవకేసి చూస్తూ నవ్వుతూ. హృదయం తేలికపడగా నీళ్లు నిండిన కళ్ళతో కేశవను లక్ష్మిని చూస్తూ ఉండిపోయింది లలిత. కథ పేరు అమ్మ పుట్టిల్లు. రచన రమాదేవి గారు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.